హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. మీరు కానీ ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే రావాలి అంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. Rishi sir లేని guppadanthamanasu serial చూడాలంటే అభిమానులకు చాలా కష్టంగా అనిపిస్తుంది. ఏదో ఒక రోజు Rishi sir మళ్ళీ వస్తారని మొన్నటి వరకు చాలా ఆశగా ఎదురు చూశారు రిషి ఫ్యాన్స్. కానీ మొన్నటికి మొన్న సడన్ గా Rishi sir ఫోటోకు దండ వేయడంతో mukesh gowda అభిమానులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. గుప్పెడంత మనసు సీరియల్లో ఇక రిషి కనిపించడు అనే విషయాన్ని mukesh gowda ఫ్యాన్స్ ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారు. రిషి క్యారెక్టర్ ఉన్నప్పుడు గుప్పెడంత మనసు సీరియల్ ప్రతి వారం టాప్ రేటింగ్లోనే ఉండేది. కార్తీక దీపం రన్ అవుతున్నప్పుడు ఆ సీరియల్ టీఆర్పీ రేటింగ్స్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉండేది. కార్తీక దీపం సీరియల్ అయిపోయిన తర్వాత ఆ టాప్ ప్లేస్లోకి గుప్పెడంత మనసు సీరియల్ వచ్చింది. అయితే గుప్పెడంత మనసు సీరియల్ ఇంత ఘన విజయం సాధించడానికి ప్రధాన కారణం రిషి పాత్ర అని చెప్పడంలో ఎలాంటి సందేహాలు లేవు. కానీ ఇప్పుడు ఆ పాత్రను సీరియల్ నుంచి లేపేశారు. దీంతో గుప్పెడంత మనసు సీరియల్ను మెల్లగా లైట్ తీసుకోవడం స్టార్ట్ చేశారు ఆడియన్స్. దీంతో మొన్నటి వరకు టాప్ ప్లేస్లో ఉన్న గుప్పెడంత మనసు ఇప్పుడు టాప్ ఫైవ్ ప్లేస్కు పడిపోవడానికి అదే అసలు కారణం. Rishi sir క్యారెక్టర్కు పులి స్టాప్ పెట్టడంతో గుప్పెడంత మనసు సీరియల్కు కోలుకోలేని దెబ్బ తగిలిందని అందరికీ అర్థమవుతుంది. ఇక ఇప్పుడు అది కూడా సరిపోదు అన్నట్టు కొత్తగా ఈ జాబితాలోకి మరికొన్ని వచ్చి చేరాయి. లేటెస్ట్ ఎంట్రీ manu క్యారెక్టర్తో గుప్పెడంత మనసుకు మరింత నష్టం చేస్తున్నారని బయట టాక్ వినిపిస్తుంది. Rishi sir ఎలాగో పోయారు కాబట్టి ఇక మిగిలిన vasudhara పాత్రనైనా ఎలివేట్ చేస్తారని ప్రేక్షకులు భావించారు. కానీ లేటెస్ట్ ఎపిసోడ్స్ చూస్తుంటే అలా జరగడం లేదనిపిస్తుంది. కొత్త క్యారెక్టర్ మనుని పైకి లేపడం కోసం వసు క్యారెక్టర్ను దారుణంగా తొక్కేస్తున్నారు. వసు పాత్రను డమ్మీ చేసి మొత్తానికి manu చుట్టూ స్టోరీని నడిపిస్తున్నారు. అసలే రిషి పోయిన బాధలో నుంచే తేరుకోలేకపోతున్న జనాలకు ఇప్పుడు manu పాత్రకు అంత ప్రయారిటీ ఇవ్వడం చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇదంతా చూస్తుంటే ఇండైరెక్ట్గా రిషి ప్లేస్ను మనుతో రీప్లేస్ చేయాలని గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారని క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, డైరెక్ట్గా నన్ను యాక్సెప్ట్ చేస్తున్నావు కదా అని వసును manu అడగడం చూస్తుంటే రిషిని మర్చిపోమ్మని వసుకు డైరెక్ట్గానే చెప్పినట్లు అనిపిస్తుంది. ఇక వసు క్యారెక్టర్తో కూడా మనుతో నాకు సమ్మతమే వంటి డైలాగులు చెప్పించడం కూడా ఈ న్యూ స్క్రిప్ట్లో భాగమే అని తెలుస్తుంది. అసలు vasudhara నోటి వెంట రిషి అనే ఆ ఒక్క పేరు తప్ప ఇంకో పేరు వినిపిస్తే mukesh gowda అభిమానులకు గుండెల్లో ఉన్న బాధంతా బయటకు తన్నుకు వస్తుంది. అలాగే manu వసుని జంటగా చూడటం కూడా రిషి వసు అభిమానులు ఏమాత్రం ఇష్టపడడం లేదు. కానీ ఏం చేస్తాం, మనందరి స్క్రిప్ట్ ఆ దేవుడి చేతిలో ఉంటే గుప్పెడంత మనసు స్క్రిప్ట్ డైరెక్టర్ చేతిలో ఉంటుందేమో.
ఈ రెండు మన చేతిలో లేని విషయాలని Rishi sir అభిమానులు ఒకరినొకరు ఓదార్చుకుంటున్నారు. మరోవైపు డైరెక్టర్ కూడా ఇష్టమైతే మా సీరియల్ని చూడండి, లేదంటే మానేయండి అని ఆడియన్స్కు ఆల్రెడీ మరో ఆప్షన్ కూడా ఇచ్చాడు. సో చాయిస్ మనదే. ఏది ఏమైనా Rishi sir లేని గుప్పెడంత మనసు సీరియల్ను గతంలో మాదిరిగా ప్రేక్షకులు చూడరనిపిస్తుంది. మరి Rishi sir పాత్రను చంపేయడం, వసు క్యారెక్టర్ను డమ్మీ చేయడం, మనకు ఎలివేషన్ ఇవ్వడం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Media ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.